హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. మా మన్మరాలు తొట్టెలేసాం కదా, తొట్టెలేసినందుకు మాకు ఏమేమి గిఫ్ట్స్ వచ్చినాయో మీతో షేర్ చేసుకుందామని మేమైతే వాళ్ళ గిఫ్ట్స్ మొత్తం మీకు అందరికి చూపించి, వాళ్ళ గిఫ్ట్స్ ఏమున్నాయో ఇక వాళ్ళ అన్నలు ఇద్దరు అన్నలు వచ్చి హెల్ప్ చేయడానికి నాకు. ఇంకా చిన్న అన్న ఈ పక్క. ఫ్రెండ్స్ ఏమేమి గిఫ్ట్స్ వచ్చినా అన్నీ చూపిస్తా మీకు. ఇదిగో ఒక గిఫ్ట్ ఏముందో చూద్దాం ఇలా నాని చూద్దామా? చేసేస్తున్నా చేసేస్తున్నా ఫ్రెండ్స్, ఓపెన్ అయితే చేసేస్తున్నా. ఫస్ట్ గిఫ్ట్స్
My my.
తీ తీ ఏముందో చూద్దాం ఒకసారి.
కూర్చో అయాన్ష్, ఓపెన్ చేస్తుంది కదా, కూర్చో.
ఒక ఫ్రాకు చూడండి ఫ్రెండ్స్, ఈ బాక్స్లోనైతే ఈ గిఫ్ట్ వచ్చింది చూడండి. ఒక చిన్న కుల్ల, ఇంకో ఫ్రాకు కుల్ల. ఇది అమ్మమ్మ తెచ్చింది, నేనే అమ్మమ్మ అంటే కుల్ల. ఇగో మొన్న కుట్టిన చూడండి ఫ్రెండ్స్, ఇదే కుల్ల, రెండు కుట్టిన. ముందు చూద్దాము చూడండి. ఇందులో ఒక ఫ్రాకు, ఇది చీరే, మా బిడ్డ ఇది వాళ్ళ మమ్మీకి చీరే. చూడండి ఇంకో గిఫ్ట్స్ ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నా. డ్రెస్, ఇది కూడా డ్రెస్సే, చిన్న పాపది, చూపిస్తా తీసి. చూడండి ఆడపిల్లల డ్రెస్సులు చాలా ముద్దుగా వస్తాయి, ముద్దుగా ఉంటాయి. ఇదిగో ఇదొక ఫ్రాకు, పాయింట్, ఇదొక చీర ఫ్రెండ్స్, చీర. ఇది కూడా ఒక టవాల్ ఇది, ఎందుకంటే ఒకటే పెట్టరు, టవాల్ ఒకటి, చీర ఒకటి, డ్రెస్ ఒకటి పెడతారు. ఒక బ్లౌజ్ పీసు, ఇది కూడా చిన్న డ్రెస్ అండి. నాకైతే చిన్న ఆడపిల్లల డ్రెస్సులు అంటే చాలా ఇష్టం. డ్రెస్సులు చూస్తే చాలా ముద్దు వస్తుంది, ముద్దుగా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక డ్రెస్సు, ఇది బ్లౌజ్ పీసు, ఇది ఒక డ్రెస్సు చూడండి. పాయింట్ కూడా వచ్చింది, చిన్ని పాయింట్ చిట్టి తల్లికి. చూడండి ఇది ఒక చీర. మేమైతే ఇగో టవల్ ఒకటి.
చూడండి, ఇదొక చీర. గిఫ్ట్స్ అయితే ఎవరెవరు ఏం తెచ్చారో పేర్లు అయితే చెప్పట్లేదు, అన్ని గిఫ్ట్స్ ఒకటే చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇదొక టవల, బ్లౌజ్ పీస్ ఇది. చూడండి, రెడ్ కలర్ ఫ్రాక్ చాలా బాగుంది, ముద్దుగా చూస్తే చిన్న ఆడపిల్లల డ్రెస్సులు అంటే నాకు చాలా ఇష్టము. ఇది బ్లౌజ్ పీసులు రెండు రెండు బ్లౌజ్ పీసులు ఇవి కూడా. ఎవరు తెచ్చిర్రో మేమైతే చెప్పట్లేదు. ఇక చిన్ని ఫ్రాక్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తుంది చిన్న పాపకు చిన్న చిన్నవి. చూడండి, ఇక నడుస్తుంటే పిల్లలు ఫ్రాకులు వేసి పట్టీలు పెడితే సూపర్గా అనిపిస్తారు. చూడండి, రెండు బ్లౌజ్ పీసెస్. ఈ ఫ్రాక్ చూడండి చాలా బాగుంది. చూసిరా ఫ్రెండ్స్? చూడండి, ఈ ఫ్రాక్స్ చాలా బాగుంది. ఇది ఏమంటారు, నెట్ నెట్ క్లాత్. పిల్లలు నడుస్తుంటే ఇట్లా గుబ్బురు గుబ్బురు సూపర్గా అనిపిస్తారు పిల్లలు, చాలా అందంగా అనిపిస్తారు ఆడపిల్లలు. చూడండి, ఇది ఒక్కటేస్తే అన్ని కవర్ చేసేసింది ఫ్రాకు. చూడండి, ఇగో పాప అసలు ఏడుంటుందో తెలియదు. ఈ గు గుచ్చులు కుచ్చులు కుచ్చులు చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా కలర్ కూడా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఓ చిన్ని మిడ్డి చూసిరా, మిడ్డి. ఇది మిడ్డి పైన జాకెట్ అంటే చూడండి పాపకి జాకెట్ అంటారా. చూసిరా? చూడండి చూడండి, అబ్బో ఇంకా చిన్న చిట్టి తల్లి ఇంకా చిన్నగా ఉంది. ఇక చూడండి, ఒక చెడ్డి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చాలా బాగుంది చీర, చాలా బాగుంది. ఒక టవల్, ఒక బ్లౌజ్ పీస్ వచ్చింది ఇలా. ఒక టవల్. ఎవరు ఏది పెట్టినా ఫ్రెండ్స్, మేమైతే ఎవరి పేరు చెప్పట్లేదు, ఎవరు బాధపడొద్దు. చూడండి, ఎవరు ఏం పెట్టారో సరిగ్గా గుర్తులేదు మాకు కొన్ని, అందుకే ఎవరు కన్ఫ్యూజ్ అవుతారు, మేము ఎవరి పేరు చెప్పట్లేదు.
Yellow,
చూడండి, ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది.
yellow, white,
దీని మీద రెండు బ్లౌజ్ పీసులు, ఫ్రాకు, చిన్న ఫ్రాకు చూడండి. చూడండి ఇంకొక చీర, ఈ రెండు బ్లౌజ్ చూడండి. ఇంకోటి ఓపెన్ చేస్తున్నా. ఫ్రాకు చిన్న అమ్ముకుట్టి లెక్కున్నాయి, చిన్న చిన్న ఇగో కుల్లా. చూడండి ఇంకోటి ఓపెన్ చేస్తున్నా. కుల్లా కుచ్చులు కుచ్చులు కుల్లా, సేమ్ మ్యాచింగ్ ఫ్రాకు, చాలా బాగుంది ఫ్రాకు. కలర్ పూలు పూలు అన్నీ గులాబీ పూలు వచ్చినాయి. మన్మరాలు వేసుకొని గులాబీ పూలు వేసుకొని టింగ టింగ కళ్ళకు పట్టీలు పెట్టుకొని మహాలక్ష్మి లెక్క ఇంట్లో తిరుగుతుంటే ఇంట్లో మహాలక్ష్మి తిరిగినట్టే గల్లు గల్లు అంటది. చూడండి ఫ్రాక్ చాలా బాగుంది. ఒక టవల్, ఇది ఒక చీర బ్లౌజ్ పీస్ చూసేద్దాము. ఇదైతే కవర్ చాలా దొడ్డుగా కనిపిస్తుంది, పెద్దగా కనిపిస్తుంది. ఏం వెళ్తే చూద్దాం ఇలా. చూడండి ఈ కవర్ ఎవరు పెట్టారో గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరు ఏం పెట్టారో కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి మా వీడియో చూసి. మాకైతే కొంచెం గుర్తు లేవు. చూడండి చిన్న చిట్టి తల్లికి బుగ్గలు బుగ్గలు డ్రెస్ చాలా బాగుంది. చిన్న తల్లి ఎట్లా చూస్తుంది మా మన్మరాలు చూడండి. సేమ్ మ్యాచింగ్ చీరే మ్యాచ్. చూడండి ఫ్రాకు, ఒక చీరే చీరే ఫ్రాకు మ్యాచింగ్, తల్లికి బిడ్డకి మ్యాచింగ్ తెచ్చిర్రు వాళ్ళు ఎవరో కానీ. ఇగో ఎందుకంటే నేను ఏవి కొన్ని చూడలేదు, ఎవరి పేర్లు చెప్పట్లేదు. ఇది ఒక చీర, టవల్ ఇది. చూడండి ఈ కవర్ ఎవరిదో చూడండి ఫ్రెండ్స్, కవర్ ఎవరు తెచ్చిర్రో చూసుకో చూడండి. మీరు చూడండి చీర బాగుంది, టవల్, బ్లౌజ్ పీసు, చీర బ్లౌజ్ పీసు. ఇదొక చీర, టవల్.
ఫ్రాక్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక ఫ్రాకు, ఒక కుల్ల. చూడండి కుల్లలు బాగున్నాయి. మా ఊర్లో తెచ్చినట్టు, ఊర్లో ఇట్లనే అమ్ముతారు కుల్లలు. ఇది ఒక ఫ్రాకు. పాయింట్ దీనిలో దీనిలో ఒక టవల్. ఆగు ఆగు, ఒక పైసలు ఉన్నాయి, ఆగు నేను చూపిస్తా.
కాదు.
ఇది ఒక ఫ్రాకు కుల్ల. చూడండి, చిట్టి తల్లి కుట్టిన కుల్ల, నేను కుట్టిన కుల్ల ఇది. కడతా ఇప్పుడు, కట్టి చూడండి, చిన్న ఫ్రాకు బాగుంది ఇది కూడా. చూసిరా ఫ్రెండ్స్, ఇంకొక గిఫ్ట్ రెండు వచ్చినాయి ఇలా చిన్న చిన్నగా, చాలా బాగున్నాయి. అన్ని గిఫ్ట్స్ అయితే చూపించేసిన మీకు. చూడండి ఫ్రెండ్స్, గిఫ్ట్స్ అయితే అయిపోయినాయి. సంచి ఖాళీ అయింది. ఓపెన్ పక్కన పెట్టేస్తున్న సంచి. గిఫ్ట్స్ అయిపోయినాయి. ఈ వాళ్ళతో వచ్చిన గిఫ్ట్స్ ఇవి. మా పాప తొట్టెలకు ట్వంటీ ఫస్ట్ డే పేరు పెట్టిన ఇరవై ఒక్క రోజుకి వచ్చిన గిఫ్ట్స్ అండి. ఇప్పుడు క్యాష్ పైసలు ఎంత వచ్చినా చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి కట్నాలు అంటే మనీ పైసలు. ఇగో చూడండి, ఇందులో ఎన్ని వచ్చినా చూద్దాము. నేను ఎంత ఎంత చూపిస్తున్నా చూపిస్తున్నా చూపిస్తున్నా. హండ్రెడ్, వంద. ఈ కార్డులో ఎంత ఎంత చూపిస్తున్నా చూసేద్దాం చూసేద్దాం. టూ హండ్రెడ్. చూడండి, ఈ ప్యాకింగ్లో ఎంత వెళ్తుందో చూపిస్తున్నా. ఐదు వందలు. చూడండి, ఇవి ఎంత ఉన్నాయో చూద్దాం ఒకసారి. మడత ఉంది. రెండు ఐదు వందలు, ఒక వంద. చూడండి, ఈ కార్డు చూద్దాము. చూడండి, ఫైవ్ హండ్రెడ్. చూడండి, ఇంకో కార్డు చూపిస్తున్నా.
ఇంట్లో కూడా ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు. చూడండి, ఇంకో కార్డు తీస్తున్నా, ఓపెన్ చేస్తున్నా. ఇది చాలా బందోబస్తు వేసిర్రు, ఇది కొంచెం టైం పడుతుంది. చూడండి, వంద పేపర్ అవి అయిపోయినాయి. చూడండి, ఇంకొక వంద వంద
రెండు వందలు.
వంద. చూడండి ఫ్రెండ్స్, మూడు వేల మూడు వందలు వచ్చినాయి క్యాష్. ఫ్రెండ్స్, అన్నీ నేను ఏమేమి గిఫ్ట్స్ వచ్చినా వెండి బంగారం ఉంది ఇంట్లో, ఎంత చూపిస్తా మీకు. ఓపెన్ చేస్తున్నా. ఒక జత కడియాలు, ఫస్ట్ వెండి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక జత పట్టీలు, పట్టీలు నేనే వేసిన అమ్మమ్మను. చూడండి గలగల అంటున్నాయి. చూడండి, ఇంకొక జత కడియాలు, ఇంకో జత కడియాలు. చిన్నపిల్లలకి వేసి చాలా గలగల గలగల ఉరుకుతుంటారు. చూడండి, పర్స్ ఖాళీ. ఇగో ఇంకా రెండు జతలు కడియాలు, నాలుగు జతల కడియాలు, ఒక జత పట్టీలు, ఒక బంగారు చైన్ వచ్చింది. వాళ్ళ నాన్న వేసిండు, వాళ్ళ డాడీ. చూడండి ఫ్రెండ్స్, తీస్తున్నా ఇగో చైన్, ఒక చైన్ వచ్చింది.
ఉంగరం పెట్టిన.
చూడండి ఫ్రెండ్స్, ఒక చైన్ వచ్చింది.
మెల్ల మెల్ల.
నాలుగు జతల కడియాలు, ఒక జత పట్టీలు, ఒక చైన్ వచ్చింది. మా మన్మరాలకు ఇవన్నీ సొమ్ములు వచ్చినాయి, ఇన్ని బట్టలు ఇవన్నీ చూపించినాం. మేము పండగ చెప్పిన వాళ్ళు ఎవరు కూడా మర్చిపోకుండా అందరు మా పండుగను వచ్చి చూసి మా మన్మరాల్ని ఆశీర్వదించి తొట్టెలో వేసి మంచిగా మేము చెప్పినందుకు భోజనాలు చేసుకొని పోయినందుకు అందరికీ thanks.
Mummy.
మేము ఏ పండుగ చెప్పినా ఇట్లానే రావాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye.